Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మనము sovereigngoldbonds గురించి అయితే తెలుసుకుందామండి. ఏంటంటే ఈ బాండ్స్లోని మనము ఎప్పుడైనా సరే లాంగ్ టైం కోసము మనం గోల్డ్ కొని అట్టు పెడుతున్నట్టయితే, అది కాయిన్స్ కానీ లేదా బిస్కెట్స్ కానీ అట్లాగా అట్టు పెడుతున్నట్టయితే కనుక మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం అప్పుడు అలాంటప్పుడు మనం ఈ గోల్డ్ బాండ్స్ తీసుకోవడం అన్నది చాలా అంటే చాలా ఉత్తమమైన పని. అది ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి, ఎన్ని గ్రామ్స్ నుంచి మనకి తీసుకోవచ్చు, అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక అప్పుడు లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక అప్పుడు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ గోల్డ్ బాండ్స్ని మనకేంటంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్నది ఇష్యూ చేస్తుంది. మనము ఈ గోల్డ్ బాండ్స్ని తీసుకోవడం వల్ల మెయిన్ మనకున్న బెనిఫిట్ ఏంటి అన్నది కనుక చూసినట్టయితే కనుక, మనము ఇంట్లో గోల్డ్ కొని అట్టు పెట్టామనుకోండి, ఫిజికల్గా మన దగ్గర ఉంటుంది, దాన్ని చూసుకుంటాం ఎప్పుడు కావాలంటే అప్పుడు. దాంతోపాటు మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే గోల్డ్ ఈరోజు ఉన్న రేటు రేపు ఉండదు, అంటే పెరుగుతూనే ఉంటుంది. అలాగా మనకి రేటు పెరుగుతుంది కాబట్టి అది మనకి మనం కొన్న బంగారం రేపు కొనాలంటే కనుక ఎక్కువ రేట్ అయింది కాబట్టి మనం తక్కువ రేటుని కొన్నాం కాబట్టి అది మనకి అడ్వాంటేజ్ అవుతుంది. అదే కనుక గోల్డ్ని ఈ bonds రూపంలో మనం కొనుక్కున్నట్టయితే కనుక అప్పుడు మనకి ఏ విధంగా అడ్వాంటేజ్ అవుతుందంటే రెండు విధాలుగా అడ్వాంటేజ్ అవుతుంది. మనము గోల్డ్ కొన్నప్పుడు మనకి రేటు పెరుగుతూనే ఉంటుంది ఫ్యూచర్లో. తర్వాత నెక్స్ట్ ఏంటంటే దీంతోపాటు మనకి ఇంట్రెస్ట్ అనేది ప్రతి 6 నెలలకు ఒకసారి మన అకౌంట్లోకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఈ రెండు విధాలుగా దీంట్లో అడ్వాంటేజ్ అయితే ఉంది. అసలు దీంట్లోని అడ్వాంటేజ్ ఎంత ఉంది కదా, ఈ గోల్డ్ని మనం ఈ బాండ్స్ని మనం తీసుకోవాలంటే కనుక ఎస్టీపీ బాండ్స్ని మనం ఎక్కడెక్కడ తీసుకోవచ్చు అన్నది కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మనం ఏంటంటే దీన్ని బ్యాంక్స్లో తీసుకోవచ్చు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్లో తీసుకోవచ్చు. ఇంకా ఎవరికైనా కనుక బాగా స్టాక్ మార్కెట్ గురించి ఐడియా ఉంటే కనుక ఎన్ఎస్సి బాండ్స్లో కూడా తీసుకోవచ్చు. అది ఎలా రేట్ అన్నది ఎలా ఉంటుందంటే కనుక మనం గోల్డ్ షాప్లో ఏ రేటుకి అయితే 1 గ్రామ్ కొంటున్నామో అదే రేటు ఇక్కడ కూడా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అన్నది చూసినట్టయితే కనుక మనము ఇందులోని డైయింగ్ ఛార్జెస్ అంటే గోల్డ్ కాయిన్ రూపంలో కానీ బిస్కెట్ రూపంలో కానీ కొన్నా మనం డైయింగ్ ఛార్జెస్ పే చేస్తాం, జిఎస్టీ పే చేస్తాం. అట్లాగా జిఎస్టీ కానీ విఏ కానీ ఏమి పే చేయకుండా ఇందులో మనమైతే గోల్డ్ అన్నది తీసుకుంటాం. మనము జిఎస్టీ పే చేస్తున్నామంటే ఆ జిఎస్టీ ఏంటంటే మనము ఫ్యూచర్లో మనము ఆర్నమెంట్ మళ్ళీ ఏదైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు మళ్ళీ కాయిన్స్ ఇచ్చి మళ్ళీ ఆర్నమెంట్ తీసుకున్నప్పుడు మళ్ళీ జిఎస్టీ అనేది టోటల్ బిల్ మీద పే చేస్తాం. అంటే రెండు విధాలుగా మనకి జిఎస్టీ అనేది నష్టపోవాల్సి వస్తుంది. అదే ఈ bonds కనుక మనం తీసుకున్నట్టయితే కనుక లాంగ్ రన్కి మనకు కావాలి అనుకున్నప్పుడు ఇందులో మనకి ఎలాంటి జిఎస్టీలు అలాంటివి కట్టే పని లేకుండా మనము దీంట్లోని ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టుకోవచ్చు. ఇందులో ఏంటంటే మనం ఎన్ని గ్రాముల నుంచి ఎన్ని గ్రాముల వరకు కొనొచ్చు అన్నది కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మినిమం వచ్చేసి 1 గ్రాము, అదే కనుక మ్యాక్సిమం అయితే కనుక 4000 గ్రాముల వరకు కూడా మనము తీసుకోవచ్చు, అంటే 4 కేజీల వరకు అన్నమాట. అయితే ఇందులోని మనకి పీరియడ్ ఎంత పీరియడ్ వరకు మనము ఇందులోని బాండ్స్లో ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది అన్నది కనుక మనం చూసుకున్నట్టయితే కనుక 1 గ్రామ్ బంగారం ఈరోజు మనం కొన్నాము అంటే కనుక మళ్ళీ 8 ఇయర్స్, అంటే మళ్ళీ ఇక్కడి నుంచి 8 ఇయర్స్ పూర్తయ్యే వరకు ఇందులోని మన గోల్డ్ అనేది బాండ్ రూపంలోనే ఉంటుంది. అయితే మెచ్యూరిటీ పీరియడ్ వచ్చేసి ఇందులోని 5 ఇయర్స్, అంటే 5 ఇయర్స్ తర్వాత మనకి ఏమైనా అవసరం అయితే కనుక అప్పుడు మనము తీసేసుకోవచ్చు, ఎలాంటి పెనాల్టీ కూడా లేకుండా. 5 ఇయర్స్ లోపు అయితే కనుక కుదరదు. ఇందులోని మనకి వచ్చేసి బాండ్లోని మనకున్న అడ్వాంటేజ్ ఏంటి అన్నది కనుక చూసుకున్నట్టయితే కనుక మనం ఇంట్లో కొనిపెట్టే గోల్డ్ కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ మనం బ్యాంక్లో తీసుకెళ్ళి మనకు కావాలి అన్నప్పుడు తాకట్టు పెట్టుకోవడం అయితే అసలు కుదరదు. ఇందులో కనుక మనకు కావాలి అనుకుంటే కనుక మనం బాండ్ తీసుకెళ్ళి గోల్డ్లో పెట్టుకొని తాకట్టు పెట్టుకొని బ్యాంకులోని మనకి ఎంత అమౌంట్ కావాలో ఆ గోల్డ్ విలువను బట్టి అంత అమౌంట్ అనేది తెచ్చుకోవచ్చు. మనం మెయిన్ ఏంటంటే గోల్డ్ మన అవసరానికి ఆదుకుంటుంది అనే కదా కొనుక్కుంటాము. అలాంటప్పుడు మనం ఇలా కొనుక్కోవడంలో తప్పేమీ లేదు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులోని మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే కనుక మనకి గోల్డ్కి మనకి ప్రతి 6 నెలలకి ఒకసారి అంటే సంవత్సరానికి 2 సార్లు మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అది ఎంత ఇంట్రెస్ట్? 2.5% అయితే ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే సంవత్సరానికి 2 సార్లు అంటే ప్రతి 6 నెలలకి ఒకసారి మనకి అకౌంట్లోకి దీనికి గాను ఇంట్రెస్ట్ అనేది పడుతుంది. మనము అంటే దీంట్లో అర్థం ఏంటంటే కనుక ఈ బాండ్లో మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకి తెలియకుండా మనం ప్యాసివ్ ఇన్కమ్ కూడా క్రియేట్ చేసుకున్నట్టయితే అవుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చాలామంది ఏంటంటే యూపీఐ యాప్స్లో అంటే గూగుల్ పే అని ఫోన్పే అని అలా ఉంటుంది కదా, అలాంటి వాటిల్లో చాలామంది గోల్డ్ కొంటూ ఉంటారు. అయితే నేను కూడా ఇదివరకు అట్లాగే కొనేదాన్ని. అంటే బయటికి వెళ్ళకుండా మన దగ్గర ఎంత ఉంటే ఎంత అమౌంట్ పెట్టి గోల్డ్ కొనుక్కోవచ్చు కదా అన్న ఉద్దేశంతో కొనేదాన్ని. కానీ అక్కడ ఏంటంటే మనం విత్ జిఎస్టీ అయితే కొంటాము. సరే 1 గ్రామ్ అయిపోయింది కదా లేదా 2 గ్రాములు అయిపోయింది కదా మన అమౌంట్, మనం అది డెలివరీ తీసుకుందాము అని చెప్పి చూసినట్టయితే కనుక అక్కడ మళ్ళీ మనకి అక్కడ డెలివరీ ఛార్జెస్ అయితే పడతాయి. ఆ డెలివరీ ఛార్జెస్ కూడా ఎలా పడతాయి అంటే గోల్డ్ వెయిట్ని బట్టి డెలివరీ ఛార్జెస్ పడతాయి. అంటే 1 గ్రామ్ గోల్డ్ అయితే ఒకలాగా డెలివరీ ఛార్జెస్ ఉంటాయి, 2 గ్రామ్స్ గోల్డ్ అయితే ఒకలాగా డెలివరీ ఛార్జెస్ ఉంటాయి. అంటే గోల్డ్ వెయిట్ పెరిగే కొద్దీ డెలివరీ ఛార్జెస్ అనేది పెరుగుతుంది. అలాగా నేను గమనించాను. ఎప్పుడైతే నేను ఇంకా ఇది ఫైండ్ అవుట్ చేసుకున్నానో అప్పుడు ఇలా గోల్డ్ కొనడం అనేది లాస్ అని చెప్పి నాకు అర్థమైంది. ఒకవేళ మనము గనక మన దగ్గర కొద్ది కొద్దిగా డబ్బులు ఉన్నప్పుడు దాచుకొని గోల్డ్ కొనుక్కోగలి అనుకుంటే కనుక అప్పుడు ఏం చేస్తారంటే ఏదైనా చిన్నది ముంత లాంటిది పెట్టుకొని అందులో ఉన్నప్పుడు అలా అమౌంట్ వేసుకొని 1 గ్రామ్ అమౌంట్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు తీసుకెళ్ళి 1 గ్రామ్ అనేది కొనుక్కోండి. అలా కొనుక్కుంటే బెస్ట్. కానీ ఈ యాప్స్ ద్వారా మనం డబ్బులు పెట్టి ఇలాగా గోల్డ్ కొనుక్కోవడం అనేది అంత లాభమైన పని అయితే కాదు.
అంత లాభం లేనప్పుడు మనము ఓ కంగారు పడి అలా కొనడం ఎందుకు, అది అనవసరమైన పని కదా. సో అది స్కిప్ చేసుకుంటే మంచి పని. ఇదండి, మనం ఎప్పుడైతే కనుక గోల్డ్ లాంగ్ రన్ కోసం కొంటున్నామో, అంటే చాలా సంవత్సరాల తర్వాత మనకి గోల్డ్ అవసరం ఉంటుంది అని చెప్పి గోల్డ్ కొని అట్టి పెడుతున్నాము, అలాంటప్పుడు ఈ బాండ్స్ని తీసుకోవడం అన్నది ఉత్తమమైన పని. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.